ఏదో ఒక రోజు కట్టుకుంటారు కదా, అది కానీ మిగతా చేయాలి.
దాంట్లో దాంట్లో ఇంకో టూ ఇంకో టూ వచ్చేసి వాళ్ళకి సఫిషియంట్ ప్లేస్ లేదు సార్. అది వాళ్ళు ఉన్న విల్లింగ్ ఉన్నారు మాకు వద్దని చెప్పడానికి.
ఆహా, వద్దంటే రాపిచ్చుకొని వాళ్ళది పంపండి, ఆల్టర్నేటివ్ ఇద్దరిది కూడా పంపండి అని చెప్పినాం కదా.
అదే. డన్ డన్.
అవును సార్.
చెప్పినామా లేదా?
చెప్పిన సార్, ఆల్రెడీ చెప్పిన సార్, ఇంటిమేషన్ ఇచ్చిన.
ఎన్ని రోజులు నేను చెప్పబట్టే?
ఈరోజు వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం సార్.
ఆహా, నేను చెప్పబట్టే ఎన్ని రోజులు నేను చెప్పబట్టే ఎన్ని రోజులు లేదు.
సార్ వన్ వీక్ అంతే. మాకు ఫ్రైడే రోజు మీటింగ్
నేను చెప్తా చూడండి, మీరు నేను చెప్పింది కింద చేసుకుంటూ వెళ్తే పని అవుతుంది. ఒక నెల కింద చెప్పిన, మేము అడుగుతున్నాము, క్యాన్సిలేషన్కి ఇవ్వండి అని. ఏ ఎక్కడ సుదర్శన్ రెడ్డి సారే ఎక్కడికి వచ్చిండ్రు, బోధనకు వచ్చినప్పుడు చెప్పిండు.
బోధన చెప్పారు చెప్పారు.
ఎండి గారికి చెప్పినాము, మనమే ఫస్ట్ డిలీషన్కి పంపించినాము. రాష్ట్రంలో మనది డిలీషన్ అయింది ఆల్రెడీ, నూట యాభై అయిపోయినాయి. ఇట్లా లేని వాళ్ళది రాపిచ్చు చేసినాకైనా చేస్తాం. ఇంట్లో పని కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్డు కానీ, వాటర్ కానీ ఏదైనా. ఒకవేళ పూర్తిగా అయినాయి ఉండి వెళ్ళొచ్చు అనుకుంటే వాళ్ళు ఇంట్లోకి వెళ్తారు, లేదు అని అంటే మిగతా
ఉండే సార్ అవి వాళ్ళు ఎలిజిబుల్ ఎల్ టూలో ఉంటే ఆ, అవి ఇంకా అప్రూవల్ రాలేదు సార్.
ఎల్ టూలో ఉన్నారు కానీ ఇల్లు కట్టుకుంటా అంటున్నారు, భూమి ఉంది, దానికి అప్రూవల్ కావాలి.
ఆ, ఉంది ఉంది వాళ్ళు అప్రూవల్.
ఒకటి
దానికి ఆ, వాళ్ళు సెల్ఫ్ అఫిడవిట్ ఒకటి, ప్లాట్ డాక్యుమెంట్స్ ఒకటి పెట్టి పంపించారు సార్ ఎంపీడీఓ లాగిన్ నుంచి ఆ, అక్కడికి సార్.
అది ఎల్ వన్లోకి వచ్చినాక ఇస్తాం.
ఆ, ఓకే, ఆ, అదొకటి సార్.
ఓకే.
ఇంకొకటి ఇప్పుడు పిఎస్ లాగిన్లో వస్తుంది, ఏఈ లాగిన్లో డిలీషన్ అవుతుంది సార్, ఆటో డిలీషన్ అవుతుంది. అది గంగా
ఏమైతుంది
అవును సార్.
వచ్చి
ఏంటిది?
అది నేను అప్లోడ్ చేసిన అనుకోండి సార్, బేస్మెంట్ లెవెల్ చేసిన తర్వాత ఏఈ సార్ కూడా కొడుతున్నారు.
అప్రూవల్ తీసుకొని కొత్త వాళ్ళకి కూడా ఇచ్చినాం దాని ప్లేస్లో. మీరు పంపిస్తే మీ ఊరికే వస్తాయి కదా, మీరు రెండు
అవును సార్, అవును
అవును
పంపండి, రెండు తీసుకోండి.
అవును సార్, అవును సార్.
సార్.
టెంపరరీ ప్రెగ్నెన్సీ డెత్ జరిగింది, మేము ఈ టైం దాకా వెయిట్ చేస్తాము అని అంటే టెంపరరీ ఆగండి. మీతో కట్టుకోలేమన్నా, లేదంటే నాలుగు వందల స్క్వేర్ యార్డ్స్ లేదన్నా, మేము చిన్నగా కట్టుకోమన్నా కానీ వాళ్ళతో రాపించుకొని పంపించి దాంతోపాటు కొత్త శాంక్షన్ కూడా పంపండి, వాటిని చేయండి. ఇక ఏమి అడ్డం ఉంటుంది? మంచి రోజులు అన్నారు, మంచి రోజులు వచ్చినాయి. విల్లింగ్గా లేకుంటే ఆల్టర్నేటివ్ ప్రపోజల్ తీసుకోవచ్చు.